హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నిన్న చెప్పినట్లుగానే ఈరోజు మరొక మంచి యూజ్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే Breakfast అండి. ఇంట్లో ప్రతిరోజు ఏం చేయాలి ఏంటి అని చెప్పి ఎత్తుక్కోవటమే సరిపోతుంది. ఎన్ని చేసినా కానీ మన పిల్లలు కావచ్చు, ఇంట్లో హస్బెండ్ కావచ్చు, ఇంకేదన్నా చేయొచ్చు కదా, రోజు ఇవేనా అంటారు. నేను ఇప్పుడు చూపించే Breakfast పిల్లలు అందరు ఇష్టంగా తింటారండి. హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళకి సూపర్ అన్నమాట. అదేంటంటే అలసంద Dosa. అలసంద దోశలోకి నేను పుదీనా, పల్లి, మామిడికాయతో కాంబినేషన్తో Chutney చేసి చూపిస్తాను. సూపర్ టేస్ట్ అండి. ఆ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు చెప్పినట్లుగా చేసుకొని తిని చూసి ఎంత టేస్టీగా ఉందో నాకు కామెంట్స్లో తెలియజేయండి, సరేనా? ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఈ దోశలు తయారు చేసుకోవటానికి ముందుగా కావాల్సింది మనకు అలసందలండి. ఈ Alasandalu వచ్చేసరికి కొన్ని ప్రాంతాల్లో Bobbarlu కూడా అంటారు. ఇవి ఎర్రగానే కాకుండా తెల్ల రంగులో కూడా ఉంటాయి అన్నమాట. వీటిని తీసుకోవాలి. ఇవి వచ్చేసరికి నేను ఒక కప్పు తీసుకున్నాను. ఈ కప్పుతో ఒక కప్పు అన్నమాట. అలాగే బియ్యం వచ్చేసరికి మూడు కప్పులు తీసుకున్నాను. ఒక అర స్పూను మెంతులు అన్నమాట. ఇవన్నీ కూడా ఈరోజు ఉదయం మనం దోశలు పోసుకోవాలంటే నైటే నానబెట్టుకోవాలి. ఒకటికి నాలుగు సార్లు కడిగి శుభ్రంగా నానబెట్టుకున్నాను. మరలా ఒక రెండు సార్లు కడుక్కుంటే బాగుంటాయి అన్నమాట. ఈ కడిగిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాం. మీ దగ్గర ఏ కప్పు ఉంటే ఆ కప్పుతో కొలత తీసుకోండి అమ్మా. ఒకటి అలసందలైతే మూడు బియ్యం, అర స్పూను మెంతులు అన్నమాట. ఐడియా ఉంటుంది కదా, చూసుకొని జాగ్రత్తగా వేసుకోండి. మెంతులు ఎక్కువైతే మళ్ళీ చేదు వస్తుంది. ఈ విధంగా మిక్సీ గిన్నెలోకి తీసుకోండి.
అలాగే ఈ మొత్తం ఇప్పుడు నేను చెప్పిన కొలతలకి వచ్చేసరికి పది పచ్చిమిర్చి, అంగుళం అల్లం అన్నమాట. ఇది కూడా ముక్కలుగా కట్ చేసి ఈ బియ్యంతో పాటు మనం మిక్సీ పట్టుకుందాం. ఫస్ట్ వాటర్ లేకుండా మిక్సీ పట్టండి, తర్వాత కొంచెం వాటర్ వేసుకోండి. శుభ్రంగా కడిగి చెక్కు తీసి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి కూడా అలాగే కడిగి పెట్టుకున్నాను. ఇవి కూడా కొంచెం వేసుకోండి. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి అమ్మా. నాకైతే పది పచ్చిమిర్చి పడతాయి. ఈ పప్పులన్నీ కూడా రెండు వాయిలుగా వేసుకుందాం. ఇదిగోండి, ఫస్ట్ వాయి మెదిగిందనమాట. ఇంకా రెండో వాయి కూడా వేసుకుందాం. మీకు ఎంత మెత్తగా వేసినా కొంచెం అక్కడక్కడ బరక తగులుతూ ఉంటుంది, పర్లేదు. చూడండి ఇట్లా. ఇప్పుడు Dosa పోసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి అట్లు పోసుకునే పెనం పెట్టుకోండి. దాని మీద కొంచెం ఉల్లిపాయతో ఈ విధంగా రుద్దండి. దీనిపైన మీరు నెయ్యి కావాలంటే నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే నూనె కూడా వేసుకోవచ్చు అన్నమాట, మీ ఇష్టం. ఇదిగోండి Dosa ఇలా పెనానికి అంటుకోకుండా లెగుస్తూ ఉంటుంది. కొంచెం ఎర్రగా కాలనిచ్చి మనం తీసుకోవటమే. ఇదిగోండి Dosa చూడండి ఎలా లెగుస్తుందో. మీరు కావాలంటే ఇట్లా మడతేసి తీసేసుకోవచ్చు, లేదు ఈ సైడ్ కూడా కాల్చుకోవాలంటే కాల్చుకోవచ్చు అన్నమాట. ఇంకా ఇదే విధంగా ఒక నాలుగు దోశలు పోసి చూపిస్తాను. చాలా Healthy అండి దోశలు. అయితే మీరు పిండి మిగిలితే గనక వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. విడిగా ఉంచి మీరు అంటే సాయంత్రానికి వేసుకుందాం కదా అని చెప్పి పిండి బయట మాత్రం పెట్టద్దు. ఎందుకంటేనండి ఈ Alasandalu కొంచెం గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కొంచెం గ్యాస్ అనిపిస్తుంది. అందుకని చెప్పి ఆ పిండిని బయట ఉంచి అలాగే వదిలేయకుండా వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టుకొని మరలా పోసుకుంటే గనక ఏం కాదు, గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకైనా ఏం అవ్వదు అన్నమాట. మీరు బయట ఎప్పుడైతే పులవనిస్తారో అప్పుడే గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. మీరు బయట మాత్రం పిండిని పులవనీయద్దు. రాత్రి నానబెట్టుకున్నామా ఉదయం మిక్సీ పట్టుకొని వెంటనే మీరు దోశలు వేసుకోండి, ఆ మిగిలిన పిండి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. అదనమాట. మనం ప్రత్యేకంగా ఈ దోశని ఇట్లా లేపకుండానే ఆ Dosa పే ఆ పెనానికి అంటుకోకుండా పైకి వచ్చేస్తుంటుంది అనమాట. వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళకి మాత్రం చాలా మంచిదండి. ఈ బియ్యం స్థానంలో బ్రౌన్ రైస్ అయినా వేసుకోవచ్చు అనమాట, వెయిట్ తగ్గాలి అనుకున్న వాళ్ళు, మనం రెగ్యులర్గా వాడుకునే బియ్యం కాకుండా. ఇప్పుడు మనం పోసుకున్న దోశల్లోకి కాంబినేషన్గా ఈ Chutney చూపిస్తున్నాను. ఈ Chutney వచ్చేసరికండి పచ్చిమిర్చి, ఇట్లాంటి పచ్చిమిర్చి తీసుకోండి, తెల్ల పచ్చిమిర్చి. మరీ మంట తీసుకోబాకండి, కడుపులో మంటగా ఉంటుంది. ఇవి ఒక పన్నెండు లేదు పదిహేను, మీరు తినే కారాన్ని బట్టి తీసుకోండి. వీటిని తుంచి మనం పెట్టుకుందాం. ఇదే విధంగా వేసామనుకోండి పేలతాయి అన్నమాట. ఈ విధంగా తుంచుకోండి. అలాగే స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఒక్క స్పూను ఆయిల్ వేసుకోండి. అందులో ఈ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆ పచ్చిమిర్చితో పాటుగా ఇదిగోండి పొట్టు ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి ఒక పది రెబ్బలు తీసుకోండి. అలాగే మామిడికాయ, పచ్చి మామిడికాయ ముక్కలు అన్నమాట. నేను ఇంత మామిడికాయ తీసుకున్నాను, అంటే ఇంత ముక్క తీసుకున్నాను. మీరు ఇదే ప్లేస్లో కావాలంటే చింతపండు అయినా వేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు వీటిని కూడా వేసి దోరగా వేగనిద్దాం. అంటే కొంచెం మగ్గితే చాలండి. వెంటనే ఒక్క అర స్పూను జీలకర్ర వేసుకోండి. ఈ జీలకర్ర వేసిన వెంటనే పుదీనా అండి, ఒక పెద్ద గుప్పెడతో గుప్పెడు తీసుకున్నాను అనమాట. ఈ పుదీనా కూడా వేసి వేగనివ్వండి. ఇవన్నీ కూడాను బాగా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి, పుదీనా కానీ పచ్చిమిర్చి కానీ. ఈ పుదీనాలమ్మ ఇసుక ఉంటుంది, జాగ్రత్తగా చూసి కడిగి పెట్టుకొని వడేసుకున్న తర్వాత వాడుకోండి.
చూడండి, మనం పెద్ద గుప్పెడితో గుప్పెడు పుదీనా వేసాం కదా, చూడండి ఎంత మనకు మగ్గేసరికి ఎంత తక్కువ అయిపోతుందో. మగ్గనిచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి కొంచెం ఆరనిద్దాం. ఇదిగోండి, ఇవన్నీ మిక్సీ గిన్నెలో తీసుకున్నాం కదా. ఇప్పుడు పల్లీలు అన్నమాట, దోరగా వేయించుకొని పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు. అవి వచ్చేసరికి నేను ఈ కప్పుతో తలగొట్టి తీసుకున్నాను ఇట్లాగా. అంటే మీకు ఒక గుప్పెడు, ఈ గుప్పెడుతో గుప్పెడు వస్తాయి అన్నమాట. పెద్ద గుప్పెడు పుదీనా తీసుకున్నాను, ఒక చిన్న గుప్పెడుతో పల్లీలు తీసుకున్నాను. అవి వేసుకోండి. అదేవిధంగా మీ టేస్ట్కు తగినంత ఉప్పు. వీటిని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. ఈ విధంగా కచ్చా పచ్చిగా నలిగిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని మరలా ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఇదిగోండి, Chutney రెడీ అయింది. ఈ Chutney వచ్చేసరికి ఇదిగోండి ఈ విధంగా పలచగా ఉండాలన్నమాట. పలచగా ఉంటేనే టేస్ట్ ఆ దోశలోకి ఈ Chutney కాంబినేషన్. ఇదిగోండి, బండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ కాగిన తర్వాత ఒక్క స్పూను తాలింపు గింజలు వేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి అమ్మా. ఎప్పుడైనా తాలింపు లో ఫ్లేమ్లో ఉంటేనే టేస్ట్ వస్తుందన్నమాట. అలాగే నాలుగైదు ఎండుమిర్చి, అదేవిధంగా కరివేపాకు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందాక వేసుకున్న చట్నీలో ఈ తాలింపుని కలుపుదాం. ఇప్పుడు ఈ Chutney వచ్చేసరికి మనం వేసుకున్న దోశల్లో కాంబినేషన్గా సూపర్గా ఉంటుంది. చూశారు కదా, అలసంద Dosa, పుదీనా Palli chutney, వీటి రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. అలాగే మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఇదే విధంగా మీకు యూజ్ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.